భీమవరం డీఎస్పీకి మంచి ట్రాక్ రికార్డు. ఉండి నియోజకవర్గంలో పేకాట శిబిరాలు లేవు. పదమూడు ముక్కలాటకు సుప్రీం ఓకే చెప్పింది. పవన్ ఇతర శాఖలపైన దృష్టి పెట్టడం సంతోషం. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు. డిప్యూటీ సీఎంని డిప్యూటీ స్పీకర్ ఎద్దేవా చేస్తున్నారు. ఇతర శాఖల మీద దృష్టి పెట్టడం సంతోషం అన్నట్టుగా ఆయన సెటైర్ వేశారు. అంటే పవన్ కళ్యాణ్ విషయంలో ఎలాంటి పరిస్థితి ఉందో చూడండి. ఇప్పుడు జయసూర్య భీమవరం డిఎస్పీకి అండగా డిప్యూటీ స్పీకర్ రంగంలోకి దిగారు. డిప్యూటీ సీఎం ఆయన మీద చర్యలు తీసుకోవాలి అంటూ ఆదేశాలు ఇచ్చారు. మరి ఇప్పుడు డిప్యూటీ సీఎం ఆదేశాలు అమలవుతాయా? డిప్యూటీ స్పీకర్ ప్రశంసలు ఫలిస్తాయా? చాలా ముఖ్యమైనటువంటి విషయం. పశ్చిమ గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్కి సంబంధం లేని శాఖలో వేలెట్టి ఇప్పుడు ఆయన వెనక్కి తగ్గక తప్పని పరిస్థితి దాపురిస్తోందా అనే అభిప్రాయం కలుగుతుంది. నేరుగా మీడియా ముందుకు వచ్చి డిప్యూటీ స్పీకర్ డిప్యూటీ సీఎం అభిప్రాయానికి భిన్నంగా మాట్లాడుకొచ్చారంటే, జయసూర్యకి గుడ్ ఆఫీసర్ అంటూ సర్టిఫికేట్స్ జారీ చేశారంటే ఏదో జరుగుతోంది. కూటమిలో ఒకవైపు జనసేన నేతలు, రెండో వైపు టీడీపీ నేతలు ఇప్పుడు భీమవరం డిఎస్పీ చుట్టూ మోహరించారు. డిఎస్పీ భీమవరాన్ని బదిలీ చేస్తారా? ఆయన మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారా? లేకుంటే డిప్యూటీ స్పీకర్ చెప్పినట్టు గుడ్ ఆఫీసర్ కాబట్టి ఆయన అక్కడే కొనసాగిస్తారా? ఇది కూటమిలో సఖ్యతకు ఒక కీలకమైనటువంటి పరిణామంగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆయన సెటిల్మెంట్లు చేస్తున్నారని, సివిల్ వ్యవహారాల్లో ఏలెడుతున్నారని, పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారని, ఇవన్నీ డిప్యూటీ సీఎం చేసినటువంటి అభియోగాలు. డిప్యూటీ సీఎం నేరుగా పోలీసులకు కంప్లైంట్ చేసినటువంటి అంశం, ఎస్పీకి కాల్ చేసి ఫిర్యాదు చేసి దర్యాప్తు చేయమని ఆదేశించినటువంటి విషయం. అట్లా ఒక డిప్యూటీ సీఎంఏ ఒక డిఎస్పి అన్ని దందాలు చేస్తున్నారు అని ఆరోపించిన తర్వాత ఆయన మీద చర్యలు తీసుకోకుండా డిప్యూటీ స్పీకర్ చెప్పినట్టుగా ఆయన ఒక గుడ్ ఆఫీసర్ అన్నట్టుగా కొనసాగిస్తే అది పవన్ కళ్యాణ్కి అవమానం. మరి పవన్ కళ్యాణ్ని అవమానిస్తారా? లేకుంటే పవన్ కళ్యాణ్ కోరినట్టుగా ఆ డిఎస్పీ మీద ఏదో మేర చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తారా? పవన్ కళ్యాణ్ ఆశించినట్టుగా అతని మీద చర్యలు తీసుకుంటే అప్పుడు డి డిప్యూటీ స్పీకర్ ఆశించింది జరగదు. అంటే అప్పుడు డిప్యూటీ స్పీకర్ పట్టు నెరవేరుతుందా? డిప్యూటీ సీఎం కోరుకున్నది జరుగుతుందా? ఇది చాలా చాలా కీలకమైనటువంటి అంశం. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండి భీమవరం ఎమ్మెల్యేల మధ్య మొదలైనటువంటి వివాదం ఇప్పుడు కూటమిలో ఇరు పార్టీల అధినేతల ప్రతిష్టకి సవాలుగా మారినట్టు కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ను చెప్పిన తర్వాత పవన్ కళ్యాణ్ అతను సరైన ఆఫీసర్ కాదు, అతను చాలా మామూలు వసూళ్ల పరంపర నడిపిస్తున్నారు అంటూ ఆరోపించిన తర్వాత ఆ ఆఫీసర్కి అండగా డిప్యూటీ స్పీకర్ రంగంలోకి దిగారంటే ఎంత డి అంటే డి అన్నట్టుగా పరిణామాలు ఉన్నాయో మనకి ఇట్టే అర్థమవుతుంది. ఈ వ్యవహారం చాలా చాలా కీలకంగా మారబోతోంది. మరి పవన్ కళ్యాణ్ చెప్పినట్టు చంద్రబాబు సర్కారు ఆయన మీద, అంటే జయసూర్య డిఎస్పీ మీద చర్యలు తీసుకోవడానికి పూనుకుంటే డిప్యూటీ స్పీకర్ ఏం చేస్తారు? లేదంటే డిప్యూటీ స్పీకర్ చెప్పినట్టుగా ఆయన గుడ్ ఆఫీసర్ అని కవర్ చేసి అది కంటిన్యూ చేస్తే అప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు? ఎట్టా రాజీ పడతారు? చూడాల్సినటువంటి కీలకమైనటువంటి అంశం.